ఇంకా ఎన్ని రోజులు డబ్బులు పెట్టి నీళ్లు కొనాలి ప్రశ్నించిన కాలనీ అసోసియేషన్ ప్రతినిధి ప్రతి ఏటా పన్నులు పెంచడంపై చూపుతున్న శ్రద్ధ త్రాగునీరు త్రాగునీటి సరఫరాపై లేదని PPSS నాయకులు విమర్శించారు. వర్షాకాలం కూడా వేల రూపాయలు వెచ్చించి ప్రతిరోజు నీళ్లు కొనే పరిస్థితి ఏర్పడిందని, ఇంకా ఎన్ని రోజులు ఇలా నీళ్ల ట్యాంకర్లు కొనాలి అంటూ బాబా బృందావన్ నగర్ అసోసియేషన్ మాజీ కార్యదర్శి న్యాయవాది వి రహంతుల్లా, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి ప్రశ్నించారు. ఈరోజు PPSS ప్రతినిధి బృందం త్రాగునీటి సరఫరా సక్రమంగా జరగక ఇబ్బందులు పడుతున్న కుటుంబాలను కలిసి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పర్యటనలో మహమ్మద్ యూనస్, షేక్ అన్వర్ భాష పాల్గొన్నారు.
ఇంతకుముందు ఎప్పుడు లేని ఒక ముందు ఇరవై ఏళ్ళ దాకా మంచి నీళ్లు చాలా బాగా వచ్చేవి. ఇప్పుడు ఒక సంవత్సరము అది ఎనిమిది తొమ్మిది నెలల నుండి నీళ్ళ ఇబ్బంది చాలా ఎక్కువైపోయింది. వారానికి నేను రెండు ట్యాంకర్లు తెప్పించుకోవాల్సి వస్తుంది, నీళ్ళ ట్యాంకర్లు. లేకపోతే నీళ్లు సరిపోవు. మా ఇల్లు లాస్ట్లో ఉన్నందుకు కనెక్షన్ సన్నగా అయిపోతాయి నీళ్లు. ఇంక మోటార్ కూడా అందట్లేదు నీళ్లు. ఒక అర్ధ గంట వచ్చేటప్పటికి నీళ్ళు అయిపోతున్నాయి. మా సంపు ఒక అర్ధ సంపు కూడా నిండట్లేదు. దాంతో మాకు సరిపోదు నీళ్లు, చాలా ఇబ్బంది పడుతున్నాము.
కర్నూలు నగరపాలక సంస్థ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. కర్నూలు జాతీయ రహదారికి సమీపంలో ఉండేటువంటి బాబా బృందావన్ నగర్కు ఎప్పుడూ నీళ్ల సమస్య లేదు. నేను దాదాపు ఒక పదహైదు సంవత్సరాల కిందట ఇక్కడ కార్పొరేటర్గా కూడా ఉన్నాను. అంటే ఇరవై సంవత్సరాల కిందట నీళ్లు బ్రహ్మాండంగా వచ్చేది. ఇప్పుడు ఎందుకు నీళ్ల సమస్య వస్తుంది అని చెప్పి అధికారులకు, ఇంజనీర్కు, సూపరింటెండెంట్ ఇంజనీర్లకు కూడా చెప్పడం జరిగింది. రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. కానీ తాత్కాలికంగా అప్పటికప్పుడప్పుడు వచ్చి ఏదో కొంత నీళ్లు స్పీడ్గా వదలడం మళ్ళా మామూలు అయిపోయింది. చాలా మంది వృద్ధులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇట్లా సీనియర్ సిటిజన్స్ నీళ్ళు ఎక్కడ పోయి తెచ్చుకోవాలా? బోరింగ్లు కూడా అందుబాటులో లేవు. పైన అప్స్టేర్ల పైన ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి కమిషనర్ గారు జోక్యం చేసుకొని నీళ్లు ఎందుకు రావడం లేదు? కనీసం నీళ్లు కూడా సరఫరా చేయకపోతే ఎట్లా? ఏడాదికి ఒకసారి ఇండ్ల పన్ను పెంచుతున్నారు పదహైదు శాతం. మరి ఇండ్ల పన్నులు పెంచే పన్నులు పెంచడంపై ఉన్నటువంటి శ్రద్ధ ప్రజలకు కనీస తాగునీరు సరఫరా చేయాలడంపై కూడా లేకపోతే మిమ్మల్ని ప్రజలు క్షమించరు. కాబట్టి వెంటనే సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, కమిషనర్ గారు పర్యటించి నీళ్ల సమస్య ఎందుకు వస్తుంది, కొన్ని నెలల నుండి చెప్తా ఉన్నాం మేము పట్టణ పౌర సంక్షేమ సంఘంగా, అయ్యా ఒకప్పుడు నీళ్లు బాగా వచ్చేది, ఇప్పుడు రావడం లేదు బాబా బృందావన్ నగర్లో, ఒకసారి పరిశీలించండి అని చెప్తే తాత్కాలికంగా అప్పుడు ఏదేదో చెప్పడము, ప్రజలను మభ్యపెట్టడము అంతే తప్ప సమస్య మాత్రం పరిష్కారం కోసం కృషి చేయడం లేదు. ఇప్పటికైనా చేయండి, లేకపోతే మున్సిపల్ కార్యాలయం ముందు వచ్చి కూర్చునే పరిస్థితి వస్తుంది అని చెప్పి నేను కమిషనర్ గారికి మనవి చేస్తా ఉన్నాను.